కర్ణాటకలో చామరాజనగర్ జిల్లాలో మరోసారి జంతుహత్య కలకలం రేపుతోంది. గుండ్లుపేట్ తాలూకా కందగల కొదసోగే రోడ్డుపై కొంతమంది దుర్మార్గులు 20 మంకీల మృతదేహాలను గన్నెసాకుల్లో వేచి పారేశారు. ఈ దారుణాన్ని గమనించిన ప్రయాణికులు మృతదేహాలతో ఉన్న గన్నె బ్యాగులను అనుమానంతో తెరిచారు. షాక్కు గురైన వారు వెంటనే అటవీశాఖ అధికారులకు, పోలీసులకు సమాచారం అందించారు. ఈ ఘటనలో మొత్తం 20 కోతులు ఉన్నప్పటికీ 18 కోతులు అప్పటికే మృతి చెందగా 2 కోతులు ప్రాణాలతో ఉన్నట్లు గుర్తించారు. వీటిని వెంటనే వెటర్నరీ ఆస్పత్రికి తరలించగా ప్రస్తుతం చికిత్స పొందుతూ కోలుకుంటున్నాయి. పశుసంరక్షణ శాఖ సహాయ సంచాలకుడు డాక్టర్ కె. మదేష్ మాట్లాడుతూ మృతదేహాలపై ప్రాథమిక పరిశీలనలో విషప్రయోగం జరిగినట్లు అనుమానాలున్నాయని వెల్లడించారు. మృత కోతుల అవయవ నమూనాలను ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపినట్లు తెలిపారు. నివేదిక వచ్చాక అసలు కారణం స్పష్టమవుతుందన్నారు. ఇంతలో కర్ణాటక అటవీశాఖ మంత్రి ఈశ్వర్ ఖంద్రే స్పందించారు. ఈ కేసును చాలా తీవ్రంగా తీసుకుంటున్నట్లు ప్రకటించారు. అసాధారణ మృతి కేసు నమోదు అయిందని ప్రత్యేక విచారణ బృందం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. స్నిఫర్ డాగ్ స్క్వాడ్ పరిసరాల్లో ఉన్న సీసీ టీవీ ఫుటేజీలు పరిశీలిస్తున్నామని వెల్లడించారు. కానీ ఇప్పటివరకు ఖచ్చితమైన సమాచారం దొరకలేదన్నారు. ఈ ఘటన ఇటీవలే చామరాజనగర్ జిల్లాలోనే 5 పులుల మృతికి తక్కువ సమయంలోనే చోటు చేసుకోవడంతో వన్యప్రాణుల ప్రేమికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఇదే తరహాలో 2021లో హసన్ జిల్లా బేలు తాలూకా చౌడనహల్లిలో కూడా 38 కోతులు విషప్రయోగంతో హతమవడం జరిగింది. నెబ్బాగుల్లో మృతదేహాలను పారేశారు. కోతుల వల్ల పంట నష్టం జరుగుతోందని చెప్పి కొంతమంది రైతులు ఈ దారుణానికి పాల్పడ్డారు. ఇప్పుడు ఇదే తంతు మరోసారి పునరావృతమవడం విచారకరం.